శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మార్చి నెలలో మిథున రాశిలో జన్మించినటువంటి వారికి, అంటే మిథున రాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మార్చి నెలలో మిథున రాశి వారికి ఏ ఏ స్థానాలలో ముఖ్యమైనటువంటి గ్రహాలు సంచరిస్తున్నాయి, ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఎన్ని ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకొని వాటి మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మీకు విశ్లేషించి చెప్తాను. సూర్య భగవానుడు తొమ్మిది పది స్థానాలలో సంచరిస్తున్నాడు. తొమ్మిదో స్థానంలో సంచరించడం ప్రతికూలంగా ఉంటుంది. దశమ స్థానంలో సంచరించడం కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. కుజుడు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు దశమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. గురువు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి, వాటి మూలకంగా సంచారము, ఈ స్థానాలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే గ్రహస్థితి ఈ మాసంలో మిథున రాశి వారికి ప్రతికూలంగానే ఎక్కువగా ఉంది. కేవలము సూర్యుడు పదిహేనవ తారీఖు నుండి మాసాంతం వరకు అనుకూలంగా సంచరిస్తున్నాడు. బుధుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మిగతా వాటి యొక్క ప్రభావం మూలకంగా కొంత మనకు గోచార రీత్యా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఈ మాసంలో ఓవరాల్గా మనం ఆలోచించినట్టయితే ఒకటి రెండు వారాలు సామాన్యంగా ఉంటాయి. మూడు నాలుగు వారాలు సూర్యుడు బుధుడు ఈ రెండు గ్రహాల యొక్క సంచారం మూలకంగా మూడు నాలుగు వారాలు మీకు బాగా కలిసి వస్తాయి ఈ మాసంలో. ఇక పనులు కూడాను చివరి లోపల ఈ మాసాంతం లోపల సంతృప్తిగా నెరవేరుతాయి. ఇక ఆదాయ పరిస్థితి కొంత అస్థిరతగా ఉన్నప్పటికీ మీకు ఏదో రకంగా డబ్బు అందే అవకాశాలు కనబడుతున్నాయి. అవసరానికి డబ్బు అందుతుంది. ఇకపోతే వృధా ఖర్చులు బాగా గోచరిస్తున్నాయి. దాన్ని మీరు కట్టడి చేసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు ఫోర్స్డ్గా మీకు ముందుకు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కనుక ఆలోచించి పనులు నిర్వర్తించడము ఈ మాసంలో చాలా అవసరము. ఇకపోతే ముఖ్యంగా ఇంటి వాతావరణము, ఇంటిలో అనవసరమైనటువంటి చర్చల మూలకంగా భార్య, పిల్లలు, కుటుంబ పెద్దల మధ్యన అవగాహన లేకపోవడము, గ్యాప్ ఏర్పడము ఈ మాసంలో కనబడుతుంది. దాన్ని మీరు ప్యాచప్ చేసుకోవాలి. అంటే ఏది అవసరమో అది మట్టుకే మీరు చర్చించండి. ఇంటిలో అనవసరమైనటువంటి విషయాలను చర్చించినట్టయితే కలహాలకు, వైరుధ్యాలకు, గ్యాప్కు కారణమవుతుంది. కాబట్టి దాన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. విందులు, వినోదాలకు వెళ్ళడం మూలకంగా ఖర్చులు గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటివి వాయిదా వేసుకోవడం మంచిది. కుటుంబ పెద్దల సహకారం మట్టుకు ఈ మాసంలో మీకు బాగా ఉంటుంది. కుటుంబ పెద్దలు మీకు ప్రతినిత్యం కూడాను, ప్రతి క్షణం కూడాను మీకు ఒక సలహా రూపకంగా వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలను మీరు తూచా తప్పకుండా అమలు పరిచినట్టయితే మీరు కొన్ని విషయాలలో విజయాన్ని పొందేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక ముఖ్యంగా సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం ఈ మాసంలో అవసరము. ప్రారంభించినటువంటి పనుల లోపల ఆటంకాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు రెట్టింపుతో పనులు చేయాలి. అంటే ఎఫర్ట్స్ బాగా పెట్టాలి. టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఈ మాసంలో మీరు పనులు చేయాలి. విద్యార్థులకు కొంతవరకు బాగానే ఉంది, కలిసి వస్తుంది. మీ ఎఫర్ట్స్ మీరు పెట్టినట్టయితే తప్పకుండా మీకు విజయం చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పని భారం బాగా పెరుగుతుంది. మిమ్మల్ని గుర్తించకపోవడము, తోటివారు కొంత గుర్తిస్తారు, కానీ అధికారులు మిమ్మల్ని గుర్తించకపోవడం మూలకంగా మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ప్రారంభంలో ఆరోగ్యంపై మట్టుకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్య విషయంపై మీరు అన్ని రకాలుగా స్టెప్స్ తీసుకోవడం ఈ మాసంలో అవసరం. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. ఓవరాల్గా ఆలోచించినట్టయితే గ్రహస్థితి ప్రతికూలంగా ఉంది కాబట్టి అన్ని రకాలుగా అన్ని కార్నర్స్ నుంచి మీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి పనిని కూడాను కూలంకషంగా తెలుసుకొని పూర్వాపరాలను చర్చించి లేదా ఆ విషయం గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మీరు ఆ పనిని ప్రారంభం చేయడం మంచిది. ఈ విధంగా గ్రహస్థితి ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా అంగారకుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాలన్నీ కూడాను ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు దేవాలయానికి మట్టుకు తప్పకుండా వెళ్ళండి. ఈ మాసం లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము కావాలి. మనము ఎంత ఎఫర్ట్స్ పెట్టినప్పటికీ, మనము ఎంత కట్టడితో పనులు చేసినప్పటికీ భగవంతుడి అనుగ్రహం అనేటువంటిది మనకు తప్పకుండా ఉండాలి. కాబట్టి భగవద్ దర్శనంతో, గురు దర్శనంతో, సద్గురువులను సందర్శించడంతో మీకు వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి ప్రతినిత్యం కూడాను. శివుణ్ణి అభిషేకం చేసుకోండి. శివాలయానికి వెళ్ళండి, శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అని చెప్పేసి మీరు ఒక ఐదు సార్లు శంకరుడి పైన నీళ్లు పోసి నమస్కారం చేసుకున్నట్టయితే శంకరుడు అభిషేక ప్రియుడు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహించి అన్ని రకాలుగా మీకు సత్ఫలితాలు, నష్టం జరగకుండా మిమ్మల్ని కాపాడుతాడు. గణపతిని సేవించండి, విఘ్నాలు రాకుండా ఉంటాయి. ఆటంకాలు పదే పదే వస్తూ ఉన్నప్పుడు మనిషి లోపల అధైర్యం అనేటువంటిది వస్తుంది. ఏ పని ప్రారంభం చేసినా కూడాను ఆటంకాలే వస్తున్నాయి, ఇంకా పనులు ఎందుకు చేయడం అనేటువంటి ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఆటంకాలు రాకుండా ఉండడానికి ప్రతినిత్యం కూడాను విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. తద్వారా మీకు ఆటంకాలు లేకుండా ఉంటాయి. ఈ విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఈ మిథున రాశి జాతకులు మార్చి మాసంలో మంచి ఫలితాలనే పొందుతారు. తప్పకుండా మీరు భగవద్ దర్శనం చేసుకోండి. శుభం.